సారీ మోషే అన్నాడు. లేకపోతే నాకు తెలిసి అబ్రాహాముతో మాట్లాడింటాడు దేవుడు, అబ్రాహాం సారీ, ఏదో కోపంలో అలా అన్నానులే, సారీ, నీకు ఇచ్చిన మాట నేను వెనక్కి తీసుకోను, నీకు ఇచ్చిన మాటను. దేవుడు thanks చెప్తాడు తెలుసా, దేవుడు thanks చెప్తాడు. కొన్నిసార్లు దేవుని కోసం నువ్వు పని చేసినప్పుడు ఆయన నిజంగా నీకు thank you very much అంటాడు. అంత సంస్కారవంతుడు యేసుక్రీస్తు ప్రభు. నేను ఖచ్చితంగా అనుకుంటాను అబ్రాహాముతో సారీ చెప్పింటాడు, అబ్రాహాం సారీ, అంత మాట మాట్లాడాను కదా, మాట్లాడకుండా మాట్లాడకుండా ఉండి ఉండాల్సింది, కానీ అందుకే నీకు అన్యాయం చేయకూడదని నేను మోషన్ పెట్టుకున్నాను పక్కన అన్నాడు. నా కోపాన్ని తగ్గించేదానికి మోషన్ నేను పెట్టుకున్నాను అన్నాడు. ఎప్పుడైతే అబ్రహాము అబ్రహాము పేరన్నాడు, దేవునికి మొత్తం ఫ్లాట్ అయిపోయాడు దేవుడు, దీర్ఘశాంతుడు. ఇక దేవుని దగ్గర నుంచి కిందికి వచ్చాడు. కిందికి వచ్చి మోషే దుమ్ము లేపడేశాడు. ఆడేమో ఆయన కోపాన్ని కాల్చి పడేసి ఆ కోపాన్ని మోషే మోసుకొని వచ్చేసి ఏం చేశాడు తెలుసా? మూడు వేల మంది లేపేశాడు. మూడు వేల మంది. నువ్వు అన్నది నీకెందుకు పేరు, అదే నేను చూసుకుంటున్నాను. వెళ్ళారా మీరు? దేవుడు మిమ్మల్ని విడిపిస్తే పది రకాలైన తెగులు, శవం లేని ఇల్లు, మీరంతా బతికారు. ఈరోజు బతికి ఉన్నారంటే, ఈరోజు మీరు బతికి ఉన్నారంటే ఏం చేశాడు? అసలు మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీ వస్త్రాలు ఇచ్చాడు, ఒక తెగులు రాకుండా చేశాడు, చీకటి లేకుండా చేశాడు. వచ్చేటప్పుడు చేతి నిండా ధనాన్ని పెట్టాడు, బంగారు పెడితే ఆ బంగారుతో దూడ చేసుకొని ఆయన రెచ్చగొడతారు మీరు, ఆయన రోషం పెడతారా? చెప్పాడు, ఎవరెవరు యెహోవా పక్షంగా ఉన్నారో వాళ్ళు రండి అన్నారు, నా పక్క నా వైపుకు రండి అన్నారు. ఎవరెవరు నా యెహోవా పక్షంగా ఉన్నారో వాళ్ళు రండి అన్నారు. ఎవరెవరు వచ్చారు వాళ్ళందరినీ స్పేర్ చేశాడు, మిగిలిన వాళ్ళని లేపి పడేసామన్నారు. మూడు వేల మంది లేపేశారు, మూడు వేల మందిని లేపేశారు, మూడు వేల మంది లేపేశారు. ముప్పై మూడవ అధ్యాయం, ముప్పై మూడవ అధ్యాయం ఒకటో వచనం. మరియు యెహోవా మోషేతో ఇట్లా అన్నాడు, నీవును నీవు ఐగుప్తులో నుండి తోడుకొని వచ్చిన ప్రజలను బయలుదేరి నేను అబ్రహాముతోనూ ఇస్సాకుతోనూ యాకోబుతోనూ ప్రమాణం చేసి నీ సంతానమునకు దీన్ని ఇచ్చేదనని చెప్పిన పాలు తేనెలు ప్రవహించే దేశమునకు లేచిపోండి, మీరు పోండి అంటున్నాడు. మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. రెండవ వచనం చూడండి, నేను మీకు ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టెదను. మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను మీతో కూడా రాను, త్రోవలో మిమ్మల్ని సంహరించేదనేమో అని మోషేతో చెప్పెను. ఒక స్టేజ్ అయిపోయింది, ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. ఇప్పుడు రెండవ స్టేజ్ ఏంటి? అబ్రహాం గుర్తుకొచ్చాడు దేవునికి. కొన్నిసార్లు కొంతమంది అంటారు, నన్ను చూసి గమ్ముగుండు, నన్ను చూసి గమ్ముగుండు, నన్ను చూసి ఏదో లేదు ఏదో తప్పు చేసిన పొరపాటు, నన్ను చూసి నన్ను చూసి నన్ను చూసి. అట్లా దేవుడు ఏమంటున్నాడంటే అబ్రహామును చూసి నేను మిమ్మల్ని ఎట్లొకట పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ప్రవేశపెడతాను, నేను మాట ఇచ్చాను కదా, నేను మాట ఇచ్చాను, అబ్రహాంతో చెప్పాను, ఆ రోజు నిబంధన చేసుకున్నప్పుడు చెప్పాను, గాఢ చీకట్లో నేను చెప్పాను నేను చెప్పాను ఆ మాట నేను నెరవేర్చుకుంటాను. నేనైతే రాను అన్నాడు దేవుడు. నేను రాను, ఎందుకంటే మీరు లోబడనోళ్ళని ప్రజలు కనుక నేను మీతో రాను, నేను దూతను పంపిస్తాను అన్నాడు. మనమైతే ఏమంటాం, అవునులే ప్రభువా, నీ ఆలోచనే గొప్పది, నీ ఆలోచన గొప్పది, అలాగే ప్రభువా, ఓకే లార్డ్, నువ్వు అక్కడే పరలోకంలో ఉండు, ఎవరో ఒకరిని గాబ్రియల్నో మికాయల్నో ఎవరినొకరిని దూతను పంపించు, మా ముందర వెళ్తాడు, మేము ఎట్లా ఒకటి పాలు తినలకు పాలు తినల దేశానికి వెళ్ళి ఇక్కడ పాలు తాగుతాం, తేనె తేనె త్రాగుతాం. మొన్న ఎవరో ఒక పాస్టర్ అండి బల్లలో పాల్గొన్నట్టు ఒక యాపిల్ పండు పట్టుకున్నాడు, తేనె పట్టుకున్నాడు. బల్లలో పాల్గొన్నట్లు అందరికీ యాపిల్ పండు తినమంటున్నాడు, తేనె తినమంటున్నాడు. తేనె తినండి, ఇది చాలా ఆశీర్వాదకరం ఆశీర్వాదకరం చెప్తున్నాడు. ఎక్కడికి పోతున్నారా వీళ్ళంతా అనిపించింది నాకైతే. దేవుడు ఏమంటున్నాడు, నేను రాను మీతో అంటున్నాడు. అలిగాడు దేవుడు, నేను రాను మీతో అన్నాడు, నేను మీతో రాను, దూతను మీతో పంపిస్తాను అని అన్నాడు. అప్పుడు దేవుడు వాళ్ళతో చెప్పాడు, అరే మీ వలన దేవుడు రాను అంటున్నాడు, మీతో మీతో పాటు రాను అని అంటున్నాడు అని చెప్పేసి, ఇలా అయితే కాదని చెప్పేసి మోషే ఏం చేశాడంటే ప్రత్యక్ష గుడారమును బయట వేసేసుకొని అక్కడ దేవునితో మరి సహవాసం చేయడం మొదలుపెట్టి దేవునితో మాట్లాడడం మొదలుపెట్టాడు, బేరసారాలు మొదలుపెట్టాడు. పన్నెండవ వచనం, మోషే యెహోవాతో ఇట్లా నేను మోషే యెహోవాతో ఇట్లా నేను చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు, కానీ నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. చెప్పాను కదా మోషే దూతను పంపిస్తానని. అది కాదు ఇక్కడ మోషే ఇంటెన్షన్, దూత కాదు, దూత కాదు. సి ఇక్కడే ఆపేసిండొచ్చు, అమ్మయ్యా చచ్చి బతికి బయటపడినాము, దేవుని కోపం నుంచి బయటపడినామని ఇంకా ఆపేసిండొచ్చు. మోషే అక్కడ తన విజ్ఞాపనను ఆపలేదు. దేవదూతను మీకు ముందుగా పంపిస్తానంటే అక్కడ మోషే తన విజ్ఞాపన ఓకే ప్రభు అని చెప్పేసి ఆపలేదు. బేరాలు మొదలుపెట్టాడు, డిస్కషన్ మొదలుపెట్టాడు డిస్కషన్ మొదలుపెట్టాడు. ఏమంటున్నాడు, నువ్వు చెప్పావు కదా చూడు, నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నానని నా కటాక్షము నీకు కలిగిదని కలిగినదని చెప్పేది కదా చెప్పేదివి కదా. నీవు నేను నీ పేరును బట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగినదనియు చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా నేను.
మనోడు ట్రై చేసేదంతా ఏమిటంటే, నువ్వు రాకపోతే ఎట్లా, దేవుణ్ణి ఎట్లా రప్పించాలో ఇప్పుడు చేస్తున్నాడు అనమాట. ప్రయత్నాలు మొదలు పెడుతున్నాడు, మధ్యవర్తిత్వం చేస్తున్నాడు, రాయబారం నడుపుతున్నాడు. దేవా నువ్వు రానంటావా? దేవుడు అలిగాడు, నేను రాను పోండి అన్నాడు. ఈ అలగట ఆడ నుంచే వచ్చింది. కొంచెం ఆరోగ్యకరమైన అలగట ఎప్పటికీ ముఖ్యమే, మంచిదే ఆరోగ్యకరమైనటువంటి అలగట. నేను రాను మీతో పాటు అన్నాడు. నేను రాను మీతో పాటు, మీరు మాట వినే వాళ్ళు కదా, రాను అన్నాడు. కాకపోతే దేవుడు ఎవరిని పెట్టుకున్నాడు? మోషేని పెట్టుకున్నాడు. అక్కడ లోపల ఏమైతే లోపల ఏముంది, ఆ కడుపులో ఏముందో తెలుసా? నేను రావాలి, నేను ఉండాలి, వాళ్ళతో ఉండాలి, వాళ్ళతో కలిసి నడవాలి, వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళ ముందు ఉండాలి, మనకు వెళ్ళ వెనక ఉండాలి, వారి తల మీద ఎప్పుడు చేయి పెట్టే ఉండాలి అని ఆయన కోరిక. కానీ నేను రానన్నాడు. రానన్నావా, నీ ఇష్టం అనలేదు మోషే, అనలేదు. ఇప్పుడు మీరు ఏదో ఇంట్లో ఏదో అలిగి నేను రాను పో అంటే, సరే బా నీ కర్మ అది, వస్తే రా లేకపోతే లే అని వెళ్ళిపోతుంటారు. అంటే వాళ్ళు అలా ఎందుకంటారంటే, నువ్వు ఏదో ఒక కొంచెం చేసి నెగోషియేషన్ చేసి ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి మస్కా కొట్టి బిస్కెట్ వేసి రావాలని ఉంటుంది. కానీ ఏదో ఒక ఏదో అడ్డం పడుతుంటాం, నేను రాను పో అంటారు కూడా. దేవుడు అట్లే నేను రాను మీతో పాటు అన్నాడు. ఇప్పుడు మోషే ఏమంటున్నాడు, నువ్వు నాకేం చెప్పావు? మోషే నువ్వు నాకు నచ్చావని చెప్పావు కదా, నువ్వు నా వాడివని చెప్పావు కదా, నలభై ఏళ్ళు నిన్ను తయారు చేశాను, నువ్వు నా వాడివి అన్నావు కదా, నా మీద నీకు కటాక్షం కలిగింది అన్నావు కదా, కటాక్ష ఒకవేళ అది నిజమైతే చూడండి దేవుడు దేవుణ్ణి ఎలా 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 మోషే ఎలా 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 మలుస్తున్నాడు చూడండి. ఎటువంటి ప్రొడక్ట్ తయారైందండి నలభై ఏళ్ళలో, నలభై సంవత్సరాల్లో ఎటువంటి పాత్ర తయారైంది ఏమండి? మోషే ఒక అద్భుతమైన పాత్ర తయారైంది నలభై సంవత్సరాల్లో విల్డర్నెస్లో ఏకాకిగా ఒంటరిగా ఉన్నప్పుడు. నేనంటే నీకు నిజంగా నచ్చితే నువ్వు నాతో రావాలా, నన్ను బట్టి నువ్వు రావాలా. వాళ్ళు ఎవరయ్యా? వాళ్ళు ఎవరు? వాళ్ళు నీ ప్రజలు. నువ్వేమో వాళ్ళకి నీ వాళ్ళు నీ వాళ్ళు అంటారు, నా వాళ్ళు ఎట్లా? వీళ్ళ నుంచి పారిపోయినా నేను, నన్నే చంపాలనుకున్నాను వీళ్ళు. దావీదు కూడా ఇటువంటి అనుభవం కూడా వెళ్ళారు కదా, ఏమంటే రాళ్ళు తీసుకుని చంపడానికి వచ్చారు కదా. అందుకే దావీదు అన్నాడు నూట మూడో కీర్తనలో తనకు తాను గుర్తు చేసుకుంటున్నాడు, దేవుడు యెహోవా తన మార్గమును మోషేకు తెలియజేసెను. హల్లెలూయా. కాబట్టి దావీదును అసలు ఎటువంటి వాడు తెలుసా? ఆయన ఆయన గురించి తెలుసుకో, ఆయన ప్రేమ గురించి తెలుసుకో, ఆయన లోపల కడుపులో ఏముందో తెలుసుకో. కొన్నిసార్లు బయటకు ఒకటి మాట్లాడతాం, లోపల ఒకటి ఉంటుంది ఇంటెన్షన్. హల్లెలూయా. కొన్నిసార్లు అలాగే నేను తిన్నాను పో అంటారు అనమాట. ఇంకేంటి, ఓ మూడు సార్లు పిలిస్తే వచ్చి తినాలని ఉంటుంది మీకు, అవునా కదా చెప్పండి. మా కుటుంబంలో మా పెదనాన్న పెద్దమ్మ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళు ప్రొద్దుటూరులో ఉంటారు.
తినకుండా అలగడం అనేది మాకు తెలుసు, కానీ వాళ్ళకు మాత్రం తెలియదు. ఎందుకు తెలియదురా అంటే వాళ్ళు తినకుండా అలిగితే కాలిపోయేది వాళ్ళ కడుపే అనమాట. మా పెదనాన్న వాడు అంటే తిన తిననన్నాడు వాడు, అట్లే ఉండని, వాడికి కాలినప్పుడు వాడే తింటాడు అంటాడు అనమాట. వాడికి కాలినప్పుడు వాడే వచ్చి తింటాడు. కాబట్టి నువ్వేం వాడి జోలికి పోవద్దు, ఏం కాదు, వాడేం చచ్చిపోవట్లే, వాడేం సావడు, వాడికి కాలినప్పుడు వాడే వచ్చి తింటాడు. ఈ అలగడ్డలు గిల్లగడ్డలు నా దగ్గర కుదరవట్టాడు అనమాట. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇంకొక ఒక్కసారి అడిగితే అప్పుడు తిందాంలే, రెండు సార్లు అడిగితే తిందాంలే, మూడు సార్లు అడిగితే తిందాంలే అన్నట్లు ఉంటుంది అనమాట. అట్లా దేవుడు నేను రాను పో అన్నాడు. మోషే చెప్తున్నా, వాళ్ళు ఎవరయ్యా, వాళ్ళు వాళ్ళు ఎవరు, నీ ప్రజలే కదా అంటే ఏమన్నాడు పద్నాలుగు వచనం, అందుకు ఆయన నా సన్నిధి నీకు తోడుగా నేను వస్తాను, నేను వస్తాను అన్నాడు. దేవుడు అర్థమవుతున్నాడా? హల్లెలూయా. ఏమంటున్నాడు? సరే నేను వస్తాను, నేను వస్తాను, నా సన్నిధి నీకు. ఏ ఇంట్లో చూసినా ఇది కనపడుతుంటుంది వాక్యం, దీని వెనకల ఇంత స్టోరీ ఉంది, ఈ వాక్యం వెనకల ఇంత స్టోరీ ఉందండి. నా సన్నిధి నీకు తోడుగా వచ్చినా ఎక్కడ చూసినా కనపడుతుంటుంది, అమ్మాయి అమ్మాయి అనుకుంటున్నాం. ముందంతా ఈ స్టోరీ జరిగిందనమాట. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసాను అనగా మోషే ఇప్పుడు కొంచెం వాయిస్ పెంచాడు, వాల్యూమ్ పెంచాడు. నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకము. మళ్ళా చెప్తున్నా చూడు ప్రభా, గుర్తుపెట్టుకో, నువ్వు మధ్యలో ఏమన్నా నువ్వు చేతులు ఎత్తేసినావంటే మాత్రం నేను ఒప్పుకోను. ఆ కారణం పెట్టి వీడు ఆ తప్పు చేశాడు, వీడు ఆ తప్పు చేశాడు, వీడు ఆ పని చేశాడు, వీడు చిల్లర పని చేశాడు అని చెప్పి వాటిని చూసి నువ్వు చేతులు ఎత్తేసి నేను రాను పోని నువ్వు మళ్ళీ మళ్ళీ అలిగితే మాత్రం కుదరదు. నువ్వు వస్తేనే మేము ముందుకు పోతాము, లేకపోతే ఇక్కడే ఉంటాము అన్నాడు. హల్లెలూయా. ఎటువంటి వ్యక్తిని ఏమండి విజ్ఞాపనకర్తగా పెట్టుకున్నాడో చూడండి దేవుడు. హల్లెలూయా. దేవుణ్ణి ఎట్లా చూడండి, ఎట్లా ఎట్లా మౌల్డ్ చేస్తున్నాడు చూడండి ఆయన మాటలను. ఫస్ట్ ఏమో వీళ్ళను చికెన్ సిక్స్టీ ఫైవ్ చేసి కాల్చి పడేస్తాను, చికెన్ కబాబ్ చేసి పడేస్తాను అన్నాడు. అలాంటి వాడు ఏం చేశాడు? అబ్రహాం అంటూనే ఐస్ అయిపోయాడు. పేరైతే అబ్రహాం అన్నావా, అబ్రహాం ముఖం చూస్తే వీళ్ళని ఎట్లా కొడతాను నేను అంటాడు. వీళ్ళంతా అబ్రహాం మనమన్లు మనవరాన్లే కదా అంటే అబ్రహాంను చూస్తే అయిపోయింది, ఐస్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇప్పుడేంటి, సరే మిమ్మల్ని పంపిస్తాను, నేను రానన్నాడు. అలగట ఆగలే, నేను రానన్నాడు. నేను రానంటే నువ్వు నీ గురించి నాకు తెలియదా? యోనా కూడా ఇదే జ్ఞానమే. యోనా కూడా ఎందుకు వెళ్ళి నినివేకి వెళ్ళి నాశనం అవుతుంది పోయి చెప్పు అంటే ఎందుకు చెప్పలేదు తెలుసా? నీకు దండం, నీ ప్రవచనాలకు ఒక దండం.
నువ్వు నా పరువు తీసేటట్టున్నావు దేవా, ఈడొక అబద్ధ ప్రవక్త అని నా పరువు తీసేటట్టున్నావు, నాకు తెలుసు నీ గురించి, నాతో చెప్పిస్తావు, వాళ్ళు భయపడతారు, భయపడి బెండ్ అవుతారు, బెండ్ అవుతే నువ్వు వెనక్కి తీసుకుంటావు, ఇప్పుడు వాళ్ళు నన్ను ఎగతాళి చేస్తారు, నా మాట ఏం కావాలి అని చెప్పి వెళ్ళకుండా ఎక్కడ వెళ్ళాడు? తర్షీష్కి వెళ్ళాడు. వెళ్ళి చేప కడుపులో పోయి మళ్ళీ బయటకు వచ్చి ఏమండి, తర్వాత దేవుడు చెప్పి దేవుడు చెప్పాడు, ప్రసంగం చేశాడు, ఊరంతా మారు మనసు పొందింది, బాగైపోయారు. మనోడికి అలిగాడు. అలిగి ఏమి ఎందుకు అంత నీ కోపము అంటే అన్నాడు, నాకు తెలుసు నువ్వు ఇలా చేస్తావని, నాకు తెలుసు నువ్వు ఇంత మంచోడు అని అంటున్నాడు, నాకు తెలుసు నువ్వు ఇంత కనికరం కలిగిన వాడు, నాకు తెలుసు నువ్వు ఇంత కటాక్షం కలిగినటువంటి వాడు అని, నాకు తెలుసు నువ్వు శపించేదానికి, నువ్వు కీడు చేసేదానికి మామూలుగా అసలు ఇవి వెనుకాడతావని నాకు తెలుసు, అందుకే ఇంకొకరితో చెప్పించుకోవాలని నేను తర్షీష్కి వెళ్ళిపోయాను అన్నాడు. There is a nature of God. God is love. దేవుడు ప్రేమ స్వరూపి. అందుకే నువ్వు ఎటువంటి పరిస్థితులు ఇరుక్కున్నా, ఎక్కడ ఇరుక్కున్నా అక్కడి నుంచి దేవునితో కనెక్ట్ కావచ్చు. హల్లెలూయా. Learn this truth. దావీదు దగ్గర మనం అదే నేర్చుకుంటాం, మోషే దగ్గర అదే నేర్చుకుంటాం. బైబిల్ అంతా కూడా దేవుని యొక్క అదే సారూప్యం మనకు కనిపిస్తూ ఉంది. ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా, ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నా, ఎంత పాడుపడిన స్థితిలో ఉన్నా, ఎంత దయనీయమైన స్థితిలో, ఎంత ఘోరమైన స్థితిలో, నీచమైన స్థితిలో ఉన్నా, ఒక నీచమైన నీచమైనటువంటి పాపంలో పడి ఉన్నా కూడా అక్కడి నుంచి ఆయన ప్రేమను బట్టి నీవు ఆయనతో కనెక్ట్ కావచ్చు. హల్లెలూయా. ఆయన ప్రేమను బట్టి, ఆయన గుణాన్ని బట్టి నిన్ను నీవు ధైర్యపరచుకో. హల్లెలూయా. అసలు ఆయన దోషాలు లెక్క పెడితే ఎవడు నిలబడగలండి? ఎవడు నిలబడగలడు? ఆయన దోషాన్ని లెక్క పెట్టి లెక్కచారం ఎక్కి ఎంచాడు అనుకోని దోషాలు, నీ దోషాలు లెక్క పెడితే పొద్దున్న లేచినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయనకు ఇన్ని కనిపిస్తాయి దోషాలు. అంత పరిశుద్ధుడు ఆయన. కానీ ఆ ఆ దృష్టితో చూడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధ స్వరూపి కాదు, ప్రేమ స్వరూపి. పరిశుద్ధత ఆయన లక్షణం. కానీ డామినెంట్ క్యారెక్టర్ ఏమిటంటే ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క కనికరం. మోషే అంటున్నాడు, ఇంకా తెగేసి చెప్పాడు, నువ్వు రాకుంటే మేము పోమయ్యా, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అన్నాడు. హల్లెలూయా. ఎవరైనా అట్లా పట్టుబడితే అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ పట్టుదలతో మనం వెళ్తాం అనమాట. మోషే ఏం వాడుతున్నాడు చూడండి, నన్ను బట్టి నువ్వు రా అంటున్నాడు, నన్ను బట్టి రా అంటున్నాడు. పదహారు వచనం, పదిహేను వచనం, మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మల్ని తోడుకొని పోకుము, నా ఎడలను ఏమంటారు మళ్ళా, నీ ప్రజలని దేవుడు అంటుంటే ఈయన ఏమంటున్నాడు? ఈయన అంటున్నాడు నీ ప్రజలు అంటున్నాడు. నీ ప్రజలను నీ ప్రజల ఎడలను నీకు కటాక్షం కలిగినదని దేని వల్ల తెలియబడును? నీవు మాతో వచ్చుట వలనే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడదుమని ఆయనతో చెప్పు. అయ్యా నీ వాళ్ళు కదా, మేమంతా అయ్యా, నేను నువ్వేమో నన్ను నువ్వు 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 అంటున్నావు, నాకు తెలుసులే నీ కడుపులో ఏముందో, నన్ను పెట్టింది వాళ్ళ కోసం కదా. నువ్వేమో మోషే నువ్వు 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 అంటున్నావు, అసలు నన్ను పెట్టింది వాళ్ళ కోసం కదా, నన్ను నియమించిందే వాళ్ళ కొరకు, నన్ను నియమించిందే వారి కొరకు. సో కనుక వారు నీ ప్రజలు, నువ్వు మాతో ఉన్నావని మాకు రుజువేంటి? నీ సన్నిధే కదా, నువ్వు మాతోనే ఉంటేనే కదా అప్పుడు ఇతరులతో మేము ప్రత్యేకించబడతాం. Hallelujah. It is the presence of God that separates us from the Gentiles. దేవుని యొక్క సన్నిధే మనల్ని అన్యులకు వేరు చేస్తుంది. పదిహేడవ వచనం, కాగా యెహోవా ఏమన్నాడు? నీవు చెప్పిన మాట చొప్పున చేసేదను, నీ మీద నాకు కటాక్షం కలిగినది, నీ పేరును బట్టి నేను ఎరుగుదనని మోషేతో చెప్పగా అతడు దయచేసి నీ మహిమను నాకు చూపుమనగా ఆయన నా మంచితనమంతయు నీ ఎదుట కనుపరిచెదను, యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు అని కరుణించెదను, ఎవరెందుకు కనికరపడదను వాని ఎందుకు కనికరపడెదనను. చికెన్ రోస్ట్ చేసే దగ్గర నుంచి ఎంతవరకు వచ్చింది తెలుసా వ్యవహారము? నా మంచితనం అంతయు చూపిస్తాననే దగ్గరకు వచ్చింది వ్యవహారం. That is the power of intercession. That is the power of the nature of God. ప్రార్థనా పరులు మొదటగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే దేవుని యొక్క స్వభావాన్ని తెలుసుకోవాలి, దేవుని యొక్క నేచర్ని తెలుసుకోవాలి. అక్కడ యాక్చువల్గా వీళ్ళు తప్పించుకున్నారు, కానీ తర్వాత తప్పించుకున్నారా? పోయారు. వాళ్ళ కర్మ కొద్ది వాళ్ళు పోయారు అంతే. అందుకే మామూలుగా ఓ సామెత ఉంది, కుళ్ళిపోయిన పండును కోయాల్సిన అవసరం లేదంట, దానికైతే అదే రాలిపోతుందంట. పాపము పరిపక్వమైతే వాటికంత అదే రాలిపోతుంది అంతే. The evil will slay the wicked అంటాడు. దుర్మార్గుడు తన దుర్మార్గత వల్లనే నశించిపోతాడట. దేవునికి ఏం రాలేదు, వాళ్ళు నోరు బారేసుకున్నారు, వాళ్ళ మాటలే పాములైపోయి వాళ్ళని కరిచే వాళ్ళు చచ్చిపోయారు. ఎవరెవరి మీద దేవుని కోపం వచ్చిందో మోషే అక్కడ అడ్డుపడి వారిని తప్పించాడు, కానీ వాళ్ళు మార్చుకోలేదు. వారి జీవితాన్ని మార్చుకోలేక మార్చుకోకుండా తమ హృదయాలను ఇంకా కఠినపరుచుకున్నారు కఠినపరుచుకున్నారు కాబట్టి వాళ్ళు రాలిపోయారు, అందరు రాలిపోయారు, అందరు రాలిపోయారు. కానీ దేవుడు అబ్రాహాము చేసిన నిబంధన మాత్రం నెరవేర్చుకున్నాడు. చెప్తాడు, అబ్రాహామా చూడు, నాదైతే ఏం పొరపాట్లేదు, చేర్చాను కదా. అసలు మోషేను ఎందుకు తప్పించాడు తెలుసా? మోషేను మోషేను ఎందుకు తప్పించాడు తెలుసా? వాళ్ళ మీద కోపాన్ని దేవుడు మోషే మీద చూపాడు చూపాడు. ఇశ్రాయేలుల మీద కోపాన్ని దేవుడు మోషే మీద చూపించాడు. వాళ్ళు కొడితే మాడి మసైపోతారని చెప్పాడు, నువ్వు రా నా దగ్గర అన్నాడు.
కొన్నిసార్లు చాలాసార్లు నచ్చిన వాళ్ళ మీద కోపడుతుంటారు అనమాట. ఆఫీస్లో గొడవ అయిందనుకోండి, ఇంట్లో ఆ గొడవ ఆ కోపం అంతా ఎవరి మీద చూపిస్తుంటారు? పిల్లల మీద, భార్య మీద చూపిస్తుంటారు. ఏదో గొడవ జరిగినట్టుంది, వీడికి వచ్చి అంత విసుక్కుంటున్నాడు, కసురుకుంటున్నాడు అంటుంటారు. బయట జరిగింది ఏదో గొడవ, ఎవరితోనో గొడవ, దానికి పర్యవసానం అంతా ఇంట్లో అనుభవిస్తుంటారు కొంతమంది. మోషే కూడా అదే ప్రాబ్లం. అసలు సమస్య వాళ్ళది, ఇశ్రాయేలుది, మోషేది కాదు. వాళ్ళ మీద కోపంతో చేశాడు. ఏమన్నా దేవుని మీద కోపంతో చేసింది ఏమన్నా? లేదు, వాళ్ళ మీద కోపం, ఇంకా వాళ్ళని కొట్టలేక దేవుడు మోషేని ఇంకా రా చాలరా అన్నాడు. వాగ్దాన దేశంలోకి వద్దన్నాడు. వద్దన్నాడు కానీ మళ్ళీ ఏసై వచ్చినప్పుడు పంపించాడు కదా. ఏసైను ఏసై వచ్చినప్పుడు రూపాంతర కొండ మీద అడుగు పెట్టించాడు, వాగ్దాన దేశంలో అడుగు పెట్టించాడు. మోషే ఏమి దేవుని ప్లాన్ మిస్ కాలేదు. నూట ఇరవై ఏళ్ళు లెక్క పెట్టాడు, నూట ఇరవై ఏళ్ళు బ్రతికాడు. దేవుని యొక్క ప్లాన్ ఒక్క ఇంచు కూడా మిస్ కాలేదు మోషే. కొత్త నిబంధనలు ఏమంటాడు? మోషే తప్పిపోయాడని ఎక్కడన్నా చెప్పాడు? అది ఏసయ్య ఏమన్నాడు? తన ఇల్లంతట్లో నమ్మకమైన వాడు అన్నాడు. భూమి మీద మోషే అంత సాత్వికుడు లేడు అని చెప్పాడు. హల్లెలూయా. మోషే తూచా తప్పకుండా దేవుని యొక్క ప్రణాళికను పూర్తిగా నెరవేర్చేశాడు. దానిలో డౌట్, ఎటువంటి డౌట్ లేదు. చూడండి, వాళ్ళని కాల్చి పడేస్తానన్నటువంటి కోపము దగ్గర నుంచి దేవుడు ఎక్కడికి ఎక్కడి వరకు దేవుడిని తీసుకొని వచ్చంటే, నా మంచితనంలో కొంచెం చూపిస్తాను లేదు కానీ అంతా చూపించేస్తానన్నాడు. That is the nature of God. నేను అంటాను ఈరోజు దేవుని యొక్క మంచితనాన్ని నువ్వు అనుభవించాలంటే first of all you declare this. నీ పాపాలు, నీ తప్పులు, నీ పొరపాట్లు ఇవన్నీ కూడా ప్రక్కన పెట్టి దేవునికి చెప్పు, దేవా నువ్వు మంచి దేవుడవు, నేను నీ మంచితనం చూడబోతున్నాను. డిక్లేర్ చేయండి. ఆయన మంచోడండి, ఆయన మంచోడు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అది పాత నిబంధన. పాత నిబంధనలోనే దేవుడు అలా ఉంటే క్రొత్త నిబంధనలో ఇంకా యేసు అంటూనే పరలోకం అంతా ఇట్ట సాగిలపడుతుంది. పరలోకము, భూలోకము, ఏమండి పాతాళలోకము అన్నీ కూడా యేసు అంటే సాగిలపడుతుంది. అందుకే ఏమన్నాడు? నా నామములో మీరు నన్ను ఏం అడిగినా నేను. అప్పుడు వాళ్ళు అబ్రహాము నామాన్ని వాడారు. అబ్రహాము నామం అంటే నువ్వు అబ్రహాముతో చెప్పావు కదా, అబ్రహాం అంటే దేవుడు ఐస్ అయిపోయాడు. ఇప్పుడు ఏసయ్యా అంటే ఇంకా క్షణాల్లోనే ఐస్ అయిపోతాడు ఆయన. అయితే ఆ విశ్వాసంతో దేవుని దగ్గరికి రావాలి. అందుకే దేవుని గురించి తెలుసుకోవాలి. చాలామందిని చూసినప్పుడు వీళ్ళకి అసలు దేవుడు అంటే ఎవరో తెలియదంట, దేవుడు అంటే ఏంటో తెలియదు, ఆయన ప్రేమ తెలియదు, ఆయన క్షమాపణ గుణం తెలియదు, ఆయన కడుపులో ఏముందో తెలియదు. ఇప్పుడు దేవుడు దేవుడు కూడా ఇప్పుడు చూడండి, కడుపులో ఒకటి పెట్టుకున్నాడు, బయట ఒకటి మాట్లాడుతున్నాడు. అవునా కదా చెప్పండి? కడుపులో ఒకటి పెట్టుకున్నాడు, బయటకు ఒకటి మాట్లాడుతున్నాడు. కడుపులో ప్రేమ ఉంది, బయటకు మాట్లాడుతున్నాడు, లేపి పడేస్తా, కాల్చి పడేస్తా మాట్లాడుతున్నాడు. కానీ లోపల కడుపులో ఉండేదాన్ని బయటకు తెచ్చేదానికి ఒక మనిషిని పెట్టుకున్నాడు పక్కన.
హల్లెలూయా. ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చాడు చూడండి. దాన్ని అదే దేవుడు మోషేకు చూపించిన మార్గం. హల్లెలూయా. ఇటువంటి ప్రేమ మార్గాన్ని, క్షమాపణ మార్గాన్ని, దీర్ఘశాంత మార్గాన్ని, దయాదాక్షిణ్యపూర్ణ మార్గాన్ని, ఏమండి ఎన్ ఎల్లప్పుడూ వ్యాజ్యమాడని మార్గాన్ని దావీదు గుర్తు చేసుకొని పో దేవుని దగ్గరికి, దేవుని దగ్గరికి వెళ్ళు, ఉషా ఫ్యాన్ దగ్గరికి వెళ్ళొద్దు, బావి దగ్గరికి వెళ్ళొద్దు, వ్యాసమల దగ్గరికి వెళ్ళొద్దు, పెట్రోల్ పోసుకోవద్దు, రైలు రైలు పట్టాల దగ్గరికి వెళ్ళొద్దు, నైఫ్ దగ్గరికి వెళ్ళొద్దు, చాకు దగ్గరికి వెళ్ళొద్దు. ఎక్కడికి వెళ్ళు? ఆయన దగ్గరికి వెళ్ళు. అందుకే దావీదు అంటాడు, అయ్యా నేను తెలివి లేని పశుప్రాయుడనయ్యాను, అయినప్పటికీ నేను ఎల్లప్పుడూ నీ సన్నిధిలో ఉన్నాను అంటాడు దావీదు. హల్లెలూయా. సో కనుక దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నా కూడా నీ దేవుడైన యేసయ్యను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన కృప నిరంతరం ఉండును. హల్లెలూయా. ఎక్కడి వరకు వచ్చాడు దేవుడు? సరే నేను వస్తాను అన్నాడు. నేను వస్తాను, నేను ఖచ్చితంగా వస్తాను, నేను వస్తాను. రావడం మాత్రమే కాదు, ఏమన్నాడు? మంచితనం అంతా చూపిస్తాను. చాలాసార్లు మనము ఓ చిన్న జవాబును పొందుకొని అక్కడ ఆగిపోతాం. మనం చిన్న జవాబును పొందుకొని అమ్మయ్యా చాలే బా నాయనా అనుకుంటాం మనం. మోషే ఏం చేస్తున్నాడు? చాలదు చాలదు, నువ్వు రావాల్సిందే, నువ్వు రావాలి, నువ్వు కావాలి మాకు, నీ ఆశీర్వాదం కాదు, నువ్వు కావాలి మాకు, నీవిచ్చే వరం కాదు, నువ్విచ్చే వరాలు కాదు, నువ్వు కావాలి మాకు. హల్లెలూయా. దినకర్ అంకుల్ గారు దాదాపు చాలా సంవత్సరాలు పరిశుద్ధాత్మ తొమ్మిది వరాలు నాకు కావాలని ప్రార్థన చేసినప్పుడు, చాలా సంవత్సరాలు చేసినప్పుడు ఒకసారి చాలా బాధపడ్డాడంట. ఎంత అడిగినా కూడా నువ్వు ఏంటి ప్రభా, నువ్వు నాకు ఇవ్వలేదు వరాలని అన్నప్పుడు పరలోక దర్శనం కలిగి పరలోకానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడి ఏం వచ్చావు అన్నాడంట. ఏం వచ్చావు, ఏం కావాలి నీకంటే, నాకు పరిశుద్ధాత్మ తొమ్మిది వరాలు కావాలన్నాడట. అప్పుడు దేవుడు అడిగాడంట, నీకు వరాలు కావాలా నేను కావాలా అన్నాడంట. నీకు వరాలు కావాలా నేను కావాలన్నాడట. అంటే పక్కన పరిశుద్ధాత్మ ఉండి నువ్వు కావాలని చెప్పు అన్నాడంట. పరిశుద్ధాత్మ భలే కాపీలు కొట్టిస్తాడు. దేవుడు మోషేని ఎట్లా పెట్టుకున్నాడో అట్లా మన కొరకు దేవుడు పరిశుద్ధాత్మని నియమించాడు. పరిశుద్ధాత్ముడు వాదిస్తాడు తెలుసా పరలోకముతో, పరలోకముతో వాదిస్తాడు పరిశుద్ధాత్ముడు, నీ పక్షముగా నా పక్షముగా. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేస్తున్నాడు. ఏలైనా మనం యుక్తంగా ఎలాగో ప్రార్థన చేయమని మనకు తెలియదు, కనుక ఆయన మన మన పక్షముగా ఉచ్చరింప శక్యముగాని మూలుగల చేత ఆయన విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. ఆనాడు మోషే ఎలా చేశాడో పరిశుద్ధాత్మ దేవుడు మన పక్షంగా అలా చేస్తాడు. భాషలో మాట్లాడుతున్నప్పుడు అదే జరుగుతుంటుంది. ఇది గుర్తు తెచ్చుకున్న భాషలో మాట్లాడేటప్పుడు ఎక్కువసేపు మాట్లాడతారు మీరు.
కదా. ఉగ్రత నుంచి ఎక్కడికి వెళ్ళిపోయింది అది? మంచితనం అంతా చూపించే దగ్గరికి వెళ్ళిపోయింది అన్నమాట. ఏదో కొంచెం మంచితనం కాదు, మొత్తం చూపిస్తాడు దేవుడు. That is the nature of God. That is the nature of God. That is about Jesus. కాబట్టి ఈ దేవుని యొక్క గుణగణాలు లోకానికంతా మనం ప్రకటించాలండి. ఇటువంటి దేవుని గురించి సత్యాన్ని తెలుసుకుంటే ఎవరు రారండి దేవుని దగ్గరికి, ఎవరు నమ్ముకోరండి దేవుణ్ణి. దేవుని గురించి చాలా చెడు ప్రచారం జరుగుతోంది. సగం పాడు చేసేదంతా బోధకులే. ప్రజలు ఆయన దగ్గరికి రాకుండా వద్దులేబ్బా నాయన అనే రీతిగా చాలామంది బోధిస్తున్నారు. ఇక్కడ చూడండి, దేవుడు ఎటువంటి వ్యక్తిని పెట్టుకున్నాడు, ఎటువంటి బోధకుని పెట్టుకుంటున్నాడు. మంచితనం అంతా చూపిస్తానన్నాడు. హల్లెలూయా. కల్వరి ఫెయిత్ చర్చ్ కానీ ఆర్డీజే మినిస్ట్రీస్ పుట్టిందే దేవుడు యేసయ్య మంచివాడని ప్రకటించేదానికి పుట్టింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన తన మంచితనం అంతా చూపించేదానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నేను రానన్నాడు, నేను వస్తాను, రావడం మాత్రమే కాదు మొత్తం మంచితనం అంతా చూపిస్తాను అన్నాడు. సంబరమైపోయింది దేవునికి. అబ్బా, మోషే అడ్డపడ్డాడు, నేను పశ్చాత్తాపడకుండా మోషే అడ్డపడ్డాడు. మోషే అడ్డం పడుకుంటే ఇమాజిన్ చేయండి, ఒకవేళ ఈ మాటతో ముగిస్తాను, ఒకవేళ మోషే అడ్డు పడకుండా ఉండింటే ఏంటి సంగతి? మీరు అడుగకయే పొందకుండా ఉన్నారు. ప్రార్థన లేకుండా దేవుడు ఏది కూడా చేయడు, చేయడు. దావీదు ఒకవేళ ముందు అడిగింటే ఫిలిష్తీయుల మీదకు పోదునా వద్దా అంటే నోరు మూసుకుని కూర్చోయడాన్ని చెప్పిండేవాడు. అడగల, అడగల, అడిగ అడగని చెప్పాడు ఆయన. చాలాసార్లు చెప్పాడు, అడిగితేనే చెప్తాడు. తర్వాత వచ్చి అడిగాడు. అడిగితే ముందెందుకు అడగలే అని చెత్త చెత్తవన్నీ మాట్లాడలేదు. మన దేవుని గురించి తెలుసుకోండి. దావీదు మీ మామ తప్పు చేశాడు, నువ్వు తప్పు చేశావు, నువ్వు తప్పు మీద తప్పు చేశావు, నువ్వు ఇవన్నీ మాట్లాడుకుంటూ కూర్చోలే. దావీదు వెళ్తే ఏమన్నాడు? వెళ్ళమంటావో వాళ్ళ మీదకి అన్నాడు. వెళ్ళు అని చెప్పేసి దావీదు ఒక మాట అడిగితే దేవుడు పది మాటలు మాట్లాడు. వెళ్ళు, వెంటాడు, పట్టుకో, మొత్తం నువ్వు సమకూర్చుకుంటావు అన్నాడు అనమాట. అక్కడ దేవుడు దావీదు పొరపాట్ల గురించి ఏం మాట్లాడలేదు. ఎందుకంటే ఆల్రెడీ దావీదుకు తెలిసింది. నీకు తెలిసిన తర్వాత ఇంకా దేవుడు దాని గురించి ఎందుకు మాట్లాడతాడండి? నువ్వు గుర్తించకుంటే దేవుడు దాని గురించి మాట్లాడతాడు తప్ప, నువ్వు గుర్తించిన తర్వాత దేవుడు ఎందుకు ఎందుకు మాట్లాడతాడు? చిన్న కుమారుడు దేవుని దగ్గరికి, తండ్రి దగ్గరికి, చిన్న కుమారుడు తండ్రి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చాడు. ఏమేమి తప్పులు చేసావు మొత్తం లిస్టు రాయరా నువ్వు, ఏమి ఏమేమి తప్పులు చేసావు మొత్తం అన్నీ ఒప్పుకో, పాపాలన్నీ ఒప్పుకో, అందరి ముందు ఒప్పుకో. చేశాడా తండ్రి? ఆల్రెడీ కొడుకు అర్థమైపోయింది. అర్థమైపోయినాక మళ్ళీ ఏంటి ఇప్పుడు నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి? వచ్చినోడికి ఉంగరం తొడిగడం తొడిగేయడము, మంచి బట్టలు వేయడము, మంచి పార్టీ చేయడము, అంత డ్యాన్స్, ఇంకా ఇదే అనమాట. That is the nature of God. That is the nature of God. That is the nature of God.
సేవకుల కంటే ఘోరమైన స్థితిలో ఉండాల్సింది మళ్ళీ కొడుకు స్థానాన్ని దేవుడు మళ్ళీ ఇచ్చేశాడు. హల్లెలూయా. ఈ దేవుని గురించి దావీదు తెలుసుకున్నాడు గనుక దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకో. నీ సమస్య ఏదైనా కూడా యెహోవాను బట్టి నీవు ధైర్యం తెచ్చుకోవచ్చు. దేవుని యొక్క సన్నిధిలో మోకరిద్దాం.